హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీరు ఇంటి నుండి పని చేయాలని కోరుకుంటున్నారా మీరు మంచి ఆదాయం పొందాలనుకుంటున్నారా అయితే ప్యాకింగ్ జాబ్లు మీకు సరైన ఎంపిక కావచ్చు ఈ రోజుల్లో అనేక కంపెనీలు ఇంటి నుంచి ప్యాకింగ్ జాబ్లను అందిస్తున్నాయి ఇవి మీకు రోజుకు మూడు వేల రూపాయల వరకు సంపాదించడానికి అవకాశం కల్పిస్తాయి మీరు ఇంట్లోనే ఉన్నా మీరు ప్యాకింగ్ పనులను పూర్తి చేయవచ్చు ఈ విధానాన్ని వివరంగా తెలుసుకుందాం పూర్తి వీడియోను స్కిప్ చేయకుండానే వరకు చూడండి ప్యాకింగ్ జాబ్లు అనేవి ఇంటి నుంచి చేయదగిన ఉద్యోగాలు మీరు కంపెనీ ఉత్పత్తులను ప్యాక్ చేసి వాటిని సరైన స్థలానికి పంపించాల్సి ఉంటుంది ఈ పనులు కంపెనీ మీకు అవసరమైన అన్ని మెటీరియల్స్ ప్యాకేజింగ్ మెటీరియల్ మరియు పరికరాలను ఉచితంగా అందిస్తుంది మీరు కేవలం ప్యాకింగ్ ప్రక్రియకి పరిమితమవుతారు కొన్ని సందర్భాల్లో మీరు డెలివరీ కూడా నిర్వహించాల్సి ఉంటుంది ఈ జాబ్లలో చేయాల్సిన ముఖ్యమైన పనులు ఉన్నాయి మొదటిది మీరు అందించిన ప్యాకేజింగ్ మెటీరియల్స్ తో ఉత్పత్తులను సురక్షితంగా ప్యాక్ చేయాలి ప్రతి ఉత్పత్తి నష్టపోకుండా సురక్షితంగా రవాణా చేయడం ఇది చాలా శ్రద్ధ అవసరమైన పని ప్రమాణాలు మరియు నిబంధనలు అనుసరించడం కూడా అవసరం ప్యాకింగ్ జాబ్లకు అనేక లాభాలు ఉన్నాయి మీరు మీ సౌకర్యానికి అనుగుణంగా పనిచేయవచ్చు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ సౌకర్యం ఉన్న సమయాన్ని ఎంచుకోవచ్చు ప్రతిరోజు బాగా పనిచేస్తే రోజుకు మూడు వేల రూపాయల వరకు సంపాదించవచ్చు కంపెనీ ప్యాకింగ్ కోసం అవసరమైన అన్ని మెటీరియల్స్ ఉచితంగా అందిస్తుంది అందువల్ల మీకు ఖర్చులు లేకుండా పనిచేయవచ్చు అంతర్జాతీయ కంపెనీలతో పనిచేసే అవకాశం కూడా ఉంటుంది ఇది మీకు విస్తృతమైన అనుభవాన్ని కల్పిస్తుంది ఈ జాబ్ లకు అప్లై చేయడానికి మీరు కొన్ని మార్గాలను అనుసరించవచ్చు మొదట ఆసక్తిగల కంపెనీ యొక్క వెబ్సైట్ ను సందర్శించి అప్లికేషన్ ఫారం నింపవచ్చు రెండవదిగా నిపుణులైన ఆన్లైన్ జాబ్ పోర్టల్స్ ద్వారా కూడా ఈ అవకాశాలు అందుబాటులో ఉంటాయి మూడవదిగా మీరు నేరుగా కంపెనీకి ఫోన్ చేసి లేదా ఇమెయిల్ ద్వారా సంప్రదించవచ్చు ప్యాకింగ్ జాబ్ లకు కావాల్సిన ప్రాథమిక నైపుణ్యాలు ఉన్నాయి సహనం శ్రద్ధ మరియు స్వవివరంగా పర్యవేక్షణ ముఖ్యమైన నైపుణ్యాలు ఈ జాబులలో నిమగ్నం అవడానికి ముందు సంబంధిత నిబంధనలు మరియు ఆప్షన్ల గురించి సమగ్రంగా తెలుసుకోవడం మంచిది ఇది మీకు సరైన ఉద్యోగాన్ని సులభంగా పొందడంలో సహాయపడుతుంది మరిన్ని అప్డేట్స్ కోసం మా సబ్స్క్రైబ్ చేయండి